ఉగాది ఉత్సవం మహిళల కోసం ప్రత్యేకం ఉత్సాహం ఉల్లాసం తెలుగు రాష్ట్రాల్లోనే తొలి మార్చి ముప్పైవ తేదీన మన తాడిపత్రిలో అంగరంగ వైభవం తాడిపత్రి పెన్నా కొత్త జేసీ పార్క్ వద్ద ఉగాది ఉత్సవ సంబరం మన తాడిపత్రిలో మన జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో శ్రీ శివకృతనామ సంవత్సరం సందర్భంగా మన పండుగ ఉగాదిని ఆనందాల నిండుగా జరుపుకుందాం ఉగాది రోజున ప్రత్యేకంగా మహిళల కోసం సంప్రదాయ పోటీలు దక్షిణాది రాష్ట్రాల నుంచి మహిళామరుడు పెద్ద సంఖ్యలో ఈ పోటీల్లో పాల్గొంటున్నారు రాతిగుండు ఇసుక బస్తాలు ఇసురెత్తే పోటీలు నువ్వా నేనా అన్నట్టుగా సాగరున్నాయి స్థానిక మహిళలకు కర్రసాము లెమనన్ స్పూన్ అండ్ థ్రెడ్ టగ్ ఆఫ్ వార్ రీలే పందం వంటి పోటీలను నిర్వహిస్తున్నారు మన తాడిపత్రి మహిళకు సైతం వివిధ రకాల పోటీలు మన జేసీసార్ నాయకత్వంలో మన పండుగ ఉగాదిని ఆనందంగా జరుపుకుందాం అంతేకాదండోయ్ చిన్నారులతో నృత్య ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు మరో ముఖ్య విషయం అందరూ తెలుగుదన ముట్టుపెడేలా సాంప్రదాయ దుస్తులతో రావాలండోయ్ పోటీల్లో గెలుపొందిన మహిళలకు కళ్ళు చెతిరే బహుమతులు ఉంటాయి